లాభం లేదురా.
అట్టగానయ్యా. ఎట్టగో బయలుదేరాం కదా, వెళ్ళొచ్చేద్దాం బాబు. ఓ పని అయిపోయినట్టుంటుంది.
నీ పని అయిపోతుందని చూస్తున్నావు, అసలు పని నీకా నాకా?
పోనీ ఇంటికి వెళ్ళిపోదాం బాబు.
ఇంటికి వెళ్తే అవసరం వస్తే అంత దూరం నుంచి అంత దూరం నేను చావలేనురా. నా బాధ నీకేం తెలుస్తుంది?
పోనీ కాసేపు ఇక్కడే ఉందాం బాబు.
ఇక్కడే ఉంటే అక్కడ పని ఏమవుతుంది? ఏమిటి అలాగే ఆకాశం వెంక చూస్తావేమంటారా? ముందు నా పని అయ్యేటట్టు చూడు.
నమస్కారం అండి. నమస్కారం నమస్కారం.
ఇంటికి వెళ్ళి మోటా ముళ్ళు సర్దుకునుండు. అడవుల్లోకి అరేబియా సముద్రంలో ట్రాన్స్ఫర్ చేయిస్తున్నాను.
అదేమిటి బాబు, అంత పాపం నేనేం చేశాను?
ఏమీ చేయలేకపోయావు, అదే నువ్వు చేసిన పాపం. నా కడుపు కదిలించలేని డాక్టర్ నువ్వేం డాక్టర్ అయ్యా?
అదేమిటండి, నాలుగు పొట్లాలు ఇచ్చాను కదండి.
ఇచ్చావు 4 పొట్లాలు. ఒక పొట్లం వేసుకున్నాను, రెండోది వేసుకున్నాను, మూడోది వేసుకున్నాను, నాలుగోది వేసుకున్నాను.
అదేమిటి బాబు, ఒక్క పొట్లం వేసుకుంటే చాలు సంచి దులిపినట్టు దులిపేయాల్సిందేనే మరి.
దులపలేదే మరి. ఇదిగో సాయంకాలంలోగా నా పని జరిపించేవా సరే సరే, లేకపోతే నీ
అమ్మమ్మ అలా చెప్పించకండి, మీ కడుపు కదలలేదని నా కడుపు కొట్టకండి. సాయంకాలంలోగా మీ చేత అమ్మయ్య అనిపించే పూచి నాది. వస్తానండి.
రండి బాబు, కాసేపు అలా హాల్లో కూర్చుందాం.
ఏమిటా వెధవరపు అలా భయపెడితే పని జరుగుతుందానా?
అబ్బాయి నేను కదా, లోపలేదో కుక్క.
ఒక కారంతి ఒరే నాగులు, ఆ కర్రలా పట్రా.
బాబు బాబు, అసలేం జరిగిందంటే రేపు రెండో ఆట అయిపోయిన తర్వాత మేము ఇద్దరం ఆలు ఉడుతున్నాం బాబు.
తర్వాత
మమ్మల్ని చూడకుండా మా శివాద్రి మామ ఆలు తాళాలు వేసుకెళ్ళిపోయాడు.
తర్వాత
తప్పనిసరి మేము ఇద్దరం రేత్రంతా హాల్లోనే ఉండిపోయాం.
ఆ తర్వాతే
ఆ తర్వాతే అంటే
ఇదిగో అసలు పాయింట్ దగ్గర మడతేస్తున్నావు నువ్వు. ఆ తర్వాత ఏం జరిగిందిరా?
ఏం కాలేదు బాబు, శిరోమూల నిద్రపోయాం.
ఏం కాలేదు.
ఆహా
ఏది అసలు ఏం కాలేదు.
ఆహా
ఏది ఎందుకు పనికొస్తారా మీరు? చుక్కలని పిల్ల పక్కనుంటే నిద్రలా పట్టిందిరా మొద్దేదవా. ఏ సీతల, నిన్ను మీ బాబు ఇడికించి పెళ్లి చేయాలనుకుంటున్నాడా? వద్దా, పరీక్షలో తప్పాడు.
పాలమ్మయ్య గారు,
వచ్చావా? కాఫీకి ఆలస్యమైందని ఆయన కోపడుతున్నారు.
నిమిషంలో నేను చేసేస్తానండి, మీరు వెళ్ళి టిఫిన్ ఇచ్చండి.
మీ బాబు గారు చూమనుకున్నా ఏరే బాగాను.
మామయ్య, వీరే కొక్కరుకో సినిమా నిర్మాత దర్శకులు మూర్తి గారు. నమస్కారం అండి.
మా అల్లుడు చెప్పాడండి, ఈసారి మీరు తీయబోయే సినిమా మా ఊళ్ళోనే తీస్తున్నారని.
అవునండి, ఆ ఉద్దేశంతోనే మీ ఊరు చూసిపోదామని వచ్చాను. సహజ సిద్ధమైన ప్రకృతి సౌందర్యం.
ఇక్కడ పెద్ద మనుషులతో మాట్లాడుతుంటే పిడకలు బేడాలు పోతలకే ఏమిటండి అంటున్నారు?
సహజ సిద్ధమైన ప్రకృతి సౌందర్యం.
సోమేరదా ఇప్పుడా చెంపట్టుకు రావడం, ఇక్కడ నా సావునే తస్తుంటేనే ఏమిటండి అంటున్నారు?
సహజ సిద్ధమైన ప్రకృతి సౌందర్యం.
ఉండండి ఉండండి. లాభం లేదా? ఏమిటండి అంటారు?
ఎత్తైన కొండలు, లోతైన లోయలు, పచ్చని చెట్లు, ఎర్రని నేల, ఇవన్నీ సినిమాలో చాలా బాగుంటాయండి.
ఏమిటో మీ సినిమాల్లో పల్లెటూళ్ళు అంటారు, సహజమైన వాతావరణం అంటారు, కానీ మీ కథల్లో గంజి నీళ్లు తాగే హీరో హీరోయిన్లు కూడా తెల్లిన ప్యాంటు నైలాన్ చీరలు కట్టుకుని తలతలా మెరిసిపోతూ
చిత్తం చిత్తం. కానీ ఆర్టిస్టులకు అభిమాన సంఘాలు ఉంటాయి కదండి, తమ అభిమాన నటీనటుల్ని అందంగా చూసుకోవాలని వాళ్ళకు ఉంటుంది కదండి.
అవన్నీ ఇక్కడ వద్దు, మీ స్టూడియోలో తీసుకోండి.
ఈ మందు కూడా ఏం పనిచేసినట్టు లేదు బాబు.
అవునరా, పోనీ అవును అయితేను.
నిన్న పొద్దున్న కాఫీ బదులు అదేగా పుచ్చుకున్నారు.
పోనీ ఒరే సునాముఖి అయితే.
మొన్న ఆదివారం పుచ్చుకున్నారుగా బాబు.
మామయ్య మూర్తి గారు.
ఏమయ్యా ఏమిటి మీ సినిమాల్లో పొలాలు రుణాలు రా పంటలు పండాలు రా అని హీరో గారు ఓహం ఓహం అని ఏవో డ్యాన్సులు చేస్తారు కానీ నడుము పని చేయలేమయ్యా.
ఓహో,
హీరో స్టెప్స్ వేసి పాడకపోతే జనం ఊరుకోరు మామయ్య.
అది
ఆహా,
మరి వాళ్ళ తర్వాత సినిమాకి మన పొలాలు కావాలట.
ఏంటి చేను ఇప్పుడు పొట్ట మీద ఉంది, కావాలంటే కోసేసి బీడెడ్ పోయిన తర్వాత కావాలంటే షూటింగ్ కట్టుకోమరా.
అయ్యా కళా పోషకులు, సినిమా హాల్ యజమానులు.
ఆ సినిమాలా నా మగమా, ఇదిగో ఉన్నాడు సినిమా పచ్చి మా అల్లుడు, వీడి కోసం ఇక్కడ పడి ఉంటాడు కదా అని ఆలు కట్టు పడేసాను, అంతేగాని నా కళాపోస.
కొండే మావా, అయ్యగారు పిలుస్తున్నారు.
బేబీ
తన్నే అబ్బా, ఎన్నాటికి ఎన్నాటికి నీ నోటంటే నా పేరు తీయగా వినిపించినది మావా. ఇలా సొంత మనిషిలాగా ఎప్పుడు పిలుస్తావా అని ఎదురు చూస్తున్నాను.
ఇటు రాయే.
ఏటి మావా?
మా ఆపటాలకి మన ఇద్దరం పట్నం ఆడదాం,
వెళ్ళి
రిక్షా ఎక్కుదామే,
ఎక్కి
నేను చక్క పట్నం అంతా తిరుగుదాం.
తిరిగి
దేత్రికి సత్రంలో గది తీసుకుందామే.
తీసుకుని
తీసుకొని ఆ మొహం చూడు మొహం, సొయ్యన తమ్ముళ్ళటి మనిషితో ఆ మాటలేటి సరసాలేటి. పైకి సరిగేసుకో. ఆ కళ్ళు తిప్పడాలు ఒళ్ళు తిప్పడాలు పైకి సరిగేసుకోమంటే తమ్ముడు ముందు అయితే వేసాలేసేది.
నాకు తమ్ముడేటి? చచ్చా, అట్లా పాపం అట్లా అనబోకమ్మా, కళ్ళు పోతాయి. నా మామ చందమామ.
రామా పట్టుగడ్లే పాడు మొకందానా.
ఏమిటి ఇందాక నుంచి చూస్తున్నా, ఏంటి నీ ఉద్దేశం?
ఏంటే
బుద్ధి వదులు. అయ్యో మామ, బుద్ధి వదులు వదులు. అమ్మా నీ దండం పెడతాను, వదిలే బాబాయ్.
అయిందా శాస్తి? ఇంకేసేపు నిల్చుంటావే, కదలక కదల. ఏదో సంత తీర్థం కనిపించగానే శివశివలాడిపోవడమే, ఒక వాయి లేదు వరస లేదు.
ఏంటే ఏటైంది?
అవును, దాంతో ఏదో మాటలేటి ఏదో సరసాలేటి. దాన్ని తీసుకుని పట్నం వెళ్ళి సత్రంలో గట్టి తీసుకుంటావా?
అదే
ఆ నవ్వు చూడు, ఓ మూల నేను ఏడుతుంటే నీకు నవ్వెట్టా వస్తుందయ్యా, ఒళ్ళెట్టా ఉడికిపోతుందో.
నాతో మాట్లాడన్నావు కదా, నేనేం చెప్తే నీకెందుకు?
ఏమ్మా, నేను మాట్లాడిపోతే మాత్రం నువ్వు మాట్లాడకూడదేంటి పెద్ద?
ఏమే ఒక్క నిమిషం నేను మాట్లాడపోతే ఉండలేవు కదా, ఎందుకే నీకు ఈ పంతం? ఇదిగో లక్షణంగా ఇంటికి వెళ్ళి ఆ నేర్చుకున్న పాఠాన్ని వల్లేసుకో. పో పో.
ఈ కాస్త ఊడ్చేసిపోతా.
అదిగో అదే పనికిరాదు. సినిమా హీరోయిన్ అంటే ఇతని పని చేయకూడదు.
సీటికి మాటికి ఇదో సాకు దొరికింది నీకు. వాళ్ళు వెళ్ళి నాళైంది, పుత్రం లేదు పత్రం లేదు.